మరి అటువంటి శ్లోకాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో 3 పూట్ల రోజుకి 1000 సార్లు చదువుతారో, లేదా కనీసంలో కనీసం 108 సార్లు కూర్చుని చదవగలరో వారికి తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలిగి ప్రసన్నత కలుగుతుందిట. అటువంటి మంత్రం ఏదైనా ఉంది అంటే అది ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై శతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాః స్మృతాం. ఈ విధమైనటువంటి రెండే రెండు లైన్లు ఉన్నటువంటి శ్లోకం అది. అనేటువంటి శ్లోకాన్ని ప్రతిరోజు కూడా మీరు పూటకి ఒకసారి 108 సార్లు చేస్తారా, రోజుకొకసారి 108 సార్లు చేస్తారా, రోజుకి 1000 సార్లు జపం చేస్తారా, ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా అమ్మవారి ముందు ఎవరైతే శరణాగతి చేస్తూ, శరణాగతి అంటే సమస్తము ఆమెకు వదిలేయండి. మీ కష్టాలున్నా, మీకు కన్నీళ్లున్నా, లేకపోతే మీకు సమస్తమైనటువంటి కోరికలున్నా అవన్నీ కూడా అమ్మవారికి వదిలేసి, అమ్మవారు నన్ను ఖచ్చితంగా ఈ యొక్క శిక్షల నుంచి, భయానకమైనటువంటి కష్టాల నుంచి బయటపడేస్తుంది అని అనుకుని ఆ శ్లోకాన్ని చదువుకుంటూ
Thakshila Media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.